వెల్కమ్ టు నమితా న్యూస్ తిరుపతిలో తొక్కిసలాట ఘటనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న ఎంపీ మిథున్ రెడ్డి వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్ల కోసం జరిగిన తొక్కిసలాట చాలా బాధాకరం ప్రభుత్వ వైఫల్యమే ఈ దారుణానికి కారణం ఇది కేవలం క్షమాపణలు చెప్పి సర్దుకునేంత చిన్న విషయం కాదు ఖచ్చితంగా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి సంబంధం లేని అధికారులపై కంటి తుడుపు చర్యలు తీసుకున్నారు అసలు ఈ ఘటనకు బాధ్యత వహించాల్సిన అధికారులపై మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు పవన్ కళ్యాణ్ కనీసం తప్పు జరిగిందని ఒప్పుకొని క్షమాపణలు చెప్పారు చంద్రబాబు ఆ పని కూడా చేయకుండా ఘటన వెనుక కుట్రకోణం అని మళ్లీ రాజకీయం చేయాలని చూశారు ఇప్పటికైనా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న ఎంతో ముఖ్యమైన వైకుంఠ ఏకాదశి దర్శనం ముందు రోజు ఏమాత్రం సరిగా ఆర్గనైజ్ చేయకుండా భక్తులందరినీ గంటలు గంటలు క్యూలో పెట్టి మొత్తం పూర్తిగా మిస్మేనేజ్ చేసి ఎంతోమంది ప్రాణాలు పోయి ఎంతోమంది ఈరోజు దెబ్బలు తగిలి హాస్పిటల్లో చేరి ఎంతోమంది ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితులు ఎప్పుడు కూడా టీటీడీ చరిత్రలో లేదు ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఇంత ఘోరమైన మిస్మేనేజ్మెంట్ చూస్తూ ఉన్నాం ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఏదో కంటి తుడుపు చర్యలతో ఇదంతా కూడా జరిగిపోయిందని చెప్పి కింద ఎవరో ఒకరిద్ద దగ్గర సారీ చెప్పించి అదేదో అక్కడితో ఇష్యూ అయిపోయిందని మాట్లాడుతున్నారు అసలు ఎందుకు జరిగింది ఎవరు లోపం వల్ల ఇది జరిగింది వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా సంబంధం లేని వాళ్ళని ఒకరో ఇద్దరి పైన ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకొని ఈరోజు ఇంకా అయిపోయింది మేము సారీ చెప్పాం కదా అంటున్నారు సారీ ఏదో చిన్న చిన్నపాటి వాటికి సారీ సరిపోతుంది కానీ ఇంత ఘోరమైన ఒక తొక్కిసలాట జరిగి ఎంతో మంది ప్రాణాలు పోతే సారీ సరిపోదు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము ఈ బాధ్యులు ఎవరైనారో ఖచ్చితంగా ఎవరికైతే రెస్పాన్సిబిలిటీస్ ఫిక్స్ చేస్తారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని కోరుతాను అంతో ఇంతో ఒక విధంగా చూస్తే పవన్ కళ్యాణ్ కనీసం వచ్చి తప్పు జరిగిందని ఒప్పుకున్నారు చంద్రబాబు దీంట్లో కూడా కుట్ర ఉంది ఇంకోటి ఉంది అని పక్కన వాళ్ళపై నెపం వేసే ప్రయత్నం చేస్తాను ఇది చాలా తప్పు సారి చెప్పడమే కాదు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం